అందరికీ జై శ్రీరామ్, నమస్కారం. ఈరోజు నాకు భగవద్గీతలో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, సందేహాలు. ఆ సందేహాల్ని మా నాన్నగారుని అడిగి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మొదటిది, భగవద్గీతని ఎవరు ఎవరికి చెప్పారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈ వీడియో చూసినటువంటి ధర్మ బంధువులందరికీ, హిందూ సోదరులందరికీ కూడా సాదర స్వాగతం. మొదటి ప్రశ్న మా దర్శిత్ ప్రభు, భగవద్గీత ఎవరు ఎవరికి చెప్పారు అనేది సందేహం. కాబట్టి భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించినటువంటి ధర్మం. భగవద్గీత అంటేనే ధర్మ సందేశం. కాబట్టి అలాంటి భగవద్గీతని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించాడు.
రెండవది, భగవద్గీతని ఎందుకు చెప్పారు?
భగవద్గీతని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పడానికి గల కారణం ఏమిటి అని అంటే, ద్వాపర యుగములో కౌరవులకి పాండవులకి కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది. ఆ కురుక్షేత్ర యుద్ధం అందరూ కూడా ఆ యుద్ధంలో ఉంటారు. అటుపక్క కౌరవులు ఉంటారు, ఇటుపక్క పాండవులు ఉంటారు. అర్జునుడు కౌరవ సేనలో ఉన్నటువంటి తన వాళ్ళందరినీ చూసి వీళ్ళందరూ నా వాళ్ళే కదా అని వాళ్ళందరినీ చంపి ఈ నెత్తిటి కూడుతో ఈ రాజ్యాన్ని నేను అనుభవించాలా అన్నటువంటి ఒక నిస్పృహ ఏర్పడుతుంది. అప్పుడు అందుకే అర్జున విషాద యోగము అని అంటారు. మొట్టమొదట భగవద్గీతలో మొట్టమొదటి అధ్యాయం అర్జున విషాద యోగము. ఇదేంటిది భగవద్గీత మొట్టమొదటి అర్జున విషాద యోగం పెట్టాడేంటి అంటే, యోగము అని అనేసరికి కలయిక. ఎవరు ఎవరితో కలయిక? ఈ జీవాత్మ పరమాత్మతో కలయిక. అంటే ఇద్దరు వ్యక్తుల యొక్క కలయిక ఎలాంటిదై ఉండాలి? ఇద్దరు దొంగలు కలిస్తే అది యోగం కాదు. ఇద్దరు వ్యక్తులు లోక కళ్యాణార్థం ఎవరైతే కలుస్తారో ఆ కలయికని యోగం అంటారు. కాబట్టి ఇప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తాడు. అంటే అర్జునుడికి తన వాళ్ళందరిని చూసిన తరువాత అంటాడు, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం జీవితేనవా. అంటే స్వజనమును చంపుట ఇష్టపడక నాకు రాజ్యము వలదు, రాజ్య సుఖము వలదని ధనుర్బాణములన్నీ క్రింద పడేస్తాడు. నేను మరి యుద్ధము చేయను, వాళ్ళందరినీ నేను చంపను అని అర్జునుడికి వైరాగ్యం వచ్చేస్తుంది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో 700 శ్లోకాలు అప్పుడు చెప్పడం స్టార్ట్ చేస్తాడనమాట.
భగవద్గీతలో ఎంతమంది పాత్రధారులు ఉన్నారు?
భగవద్గీతలో నలుగురు పాత్రధారులు. ఒకటి ధృతరాష్ట్రుడు, రెండు సంజయుడు, మూడు అర్జునుడు, నాలుగు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు 574 శ్లోకాలు చెప్తాడు, అర్జునుడు 84 శ్లోకాలు చెప్తాడు, సంజయుడు 41 శ్లోకాలు చెప్తాడు, ధృతరాష్ట్రుడు ఒకే ఒక్క శ్లోకం చెప్తాడు. ఈ విధంగా 700 శ్లోకాలు. ఈ నలుగురు మధ్య ఏదైతే సంభాషణ జరిగిందో ఇది కేవలం ధర్మము కోసం జరుగుతుందన్నమాట భగవద్గీతలో. కాబట్టి 700 శ్లోకాలు కూడా మంత్రతుల్యాలే. ఎందుకు మంత్రతుల్యాలంటే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో సంస్కృతం మాట్లాడతాడు. సంస్కృతం చదివితే శబ్దం పరిపుష్టమవుతుంది. శబ్దం పరిపుష్టమైతే వాక్కు శుభ్రపడుతుంది. శుభ్రపడినటువంటి వాక్కుతో నువ్వేమి మాట్లాడితే అది శాసనం అవుతుంది. ఎప్పుడైతే నీ మాట శాసనమైందో ప్రపంచం నిన్ను అనుసరిస్తుంది. ఆ స్థాయికి ఎదగాల వద్దనేదే భగవద్గీత చెబుతుంది. కాబట్టి భగవద్గీత 700 శ్లోకాలు ఎవరైతే ప్రతిరోజు పఠిస్తారో, ఎవరైతే వింటారో వాళ్ళందరికీ శుభం కలుగుతుంది. ఎందుకు? ఈ భగవద్గీతలో ఉన్నటువంటి 700 శ్లోకాలు మంత్రాలు కాబట్టి, శ్రీకృష్ణ పరమాత్మ మనకు బోధించాడు కాబట్టి. గీతా సుగీత కర్తవ్య కిమన్యహి శాస్త్ర విస్తరయ్య స్వయం పద్మనాభస్య ముఖ పద్మాత్ వినిసృత. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ముఖ పద్మముల నుండి వచ్చినటువంటి అమృత తుల్యాలు కాబట్టి ఈ భగవద్గీతలో ఉన్నటువంటి ప్రతి ఒక్క శ్లోకము కూడా ప్రతిరోజు మనం పఠిస్తే, అమెరికా పరిశోధకులు ఈ 700 శ్లోకాల సంస్కృత పదాలు ఏవైతే రోజు పఠిస్తారో వాళ్ళకి న్యూరో సిస్టమ్ యాక్టివ్గా ఉంటుంది, వాళ్ళకి షుగరు బీపీలకి దూరంగా ఉంటారని మనకు చెప్పడం జరిగింది.
తరువాతి ప్రశ్న, భగవద్గీత చనిపోయిన వాళ్ళ దగ్గర పెట్టవచ్చా?
భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి, నత్వం శోచితుమర్హసి.
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు, అనివార్యము విషయములను గూర్చి శోకింప తగదు అని అంటాడు. అంటే ఈ శ్లోకాన్ని చూసి భగవద్గీతని చనిపోయిన వాళ్ళ దగ్గర పెట్టేస్తున్నారు. దాని అర్థం ఇదే, పుట్టడం కన్ఫర్మ్డ్, పోవడం కన్ఫర్మ్డ్, పరమాత్మలో లీనమైనంత వరకు. కానీ ఈ మధ్యలో జీవితం అనే ప్రయాణం ఉన్నది. దానిని అందంగా, ఆహ్లాదకరంగా, ప్రపంచానికి మార్గదర్శకంగా, రాబోయే తరాలకి ఇన్స్పిరేషన్గా ఎలా బ్రతకాలనేదే భగవద్గీత చెబుతుంది. కాబట్టి ఈరోజు పొరపాటున ఎక్కడైనా భగవద్గీత శ్లోకం వినిపిస్తే మనం తొంగి చూస్తున్నాం ఈరోజు, ఎందుకు ఎవరు చనిపోయారని, ఎందుకు ప్రతి ఒక్కరు కూడా భగవద్గీతని చనిపోయిన వాళ్ళ దగ్గర పెడుతున్నారు. భగవద్గీతని ఎక్కడ వాడుకోవాలో, ఎక్కడ మనకి పెట్టిదన్ని వినాలో తెలియక జీవితం అంతా టార్చ్ లైట్ లాంటి ఒక వెలుగును చూపించేది భగవద్గీత అయితే, అలాంటి భగవద్గీతని ఈ రోజు